పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి, నీ ఘనమైన నామానికి ఎల్లే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయంలో ప్రభా తండ్రి, నీ పరిశుద్ధ ఆలయంలోనికి నాయన నువ్వు తోడుకొని వెళ్ళావు ప్రభా. నీ ఆత్మతో నింపావు ప్రభా తండ్రి, తృప్తిపరిచావు ప్రభా, సేద తీర్చావు ప్రభా తండ్రి నాయన, నీ వాక్కుతో నువ్వు మాట్లాడావు ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభా. మా ప్రతి ఒక్క అపరాధ దోషాలు పాపాలు దయతో మన్నించి క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా. మేము రాత్రికాల సమయంలో పడుకుంటుండగా ప్రశాంతమైన నిద్ర దయచేయండి ప్రభా. ఈ మొదటి జామున లేచి ప్రభా నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన విజ్ఞాపన చేయడానికి ప్రభా తండ్రి నాయన, వాక్యం దివారాత్రులు ధ్యానించడానికి నాయన, నిన్ను ఎల్లప్పుడూ స్తుతించడానికి ప్రభా తండ్రి నాయన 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 రక్షింపబడిన నీ సంఘానికి నాయన నీ కృపను అనుగ్రహించమని వేడుకున్న సార్వత్రిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సకల పరిశుద్ధుల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. భూమండలం అంతటి మీద నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను. ఎవరు అనారోగ్యంగా ఉన్నారో, ఎవరికి బాగాలేదో ప్రభా యేసయ్యా ప్రభా, శారీరక మానసిక ఆత్మీయ ఆధ్యాత్మిక ప్రభా తండ్రి స్వస్థత దయచేయమని వేడుకుంటున్నా ప్రభా. మెంటల్ హాస్పిటల్స్లో ఉన్న వారిని ప్రభా నువ్వు దృష్టించి దర్శించమని వేడుకున్నా. వారికి ఏమీ తెలియదు ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి, ఎవరు ఏం చేసినా వారికి ఏం అర్థమవుతుంది ప్రభా తండ్రి నాయన. నీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారికి భద్రత రక్షణ మారు మనసు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. భూమండలం అంతటి మీద నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నా యేసయ్యా. సమస్త మానవ కోటిని సర్వ సృష్టిని నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. రక్షణ లేని వారికి ప్రభా నీ చిత్తానుసారంగా రక్షణ దయచేయమని వేడుకున్న భూమి మీద సార్వత్రిక సంఘాన్ని సకల పరిశుద్ధులు నీ రాకడ కొరకు నీ రాజ్యం కొరకు సిద్ధపరచమని వేడుకున్నా యేసయ్య. మాకు మొదటి ప్రేమ దయచేయండి ప్రభా. లోకాన్ని ప్రభా మేము పెంటగా ఎంచుకోవడానికి సహాయం దయచేయమని వేడుకున్న లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరుగరా ప్రభా. లోకంలో దేనిని స్నేహించొద్దు ప్రభా, ఏది ఆశించకుండా ప్రభా, విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించి వాడమైన నీ వైపు చూస్తే ఈ పందెపు రంగంలో ప్రభా మా హృదయంలో యేసయ్యా ప్రభా ఈ నోటిలో ఈ మనసులో నీ వాక్యాన్ని భద్రం చేసుకొని ప్రభా వాక్యాన్ని మేము నెమరు వేసుకుంటూ వాక్యాన్ని పలకడానికి ప్రభా యేసయ్యా ప్రభా తండ్రి నాయన నాయన కృపాక్షేమం కలిగిన మాట మేము పలకడానికి సహాయం దయచేయమని వేడుకున్నాం. రాత్రికాల సమయంలో మేమైతే గృహాల్లో ఉన్నాం, కానీ చాలామంది ప్రభా ప్రయాణిస్తుంటారు ప్రభా, రోడ్డు మార్గాన రైలు మార్గాన ప్రభా తండ్రి నాయన ఆకాశాన మా ప్రభా తండ్రి నాయన ఎయిర్వేస్లో వాటర్ వేస్లో ప్రభా కాలిబాటను ప్రభా వెళ్తున్నారు ప్రభా. వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ప్రభా గమ్యానికి క్షేమంగా చేర్చండి ప్రభా. అటు సైడ్ ఉన్న బిడ్డల్ని వెళ్తున్న వారిని ప్రభా క్షేమంగా ప్రభా తండ్రి ఆరోగ్యకరంగా ఉంచమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు ప్రభా తండ్రి నాయన. ఈ మధ్య కాలంలో చాలామంది ఏసియా టెన్షన్స్ పెట్టుకొని కార్డియక్ అరెస్ట్ అయిపోతున్నది ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. దేని గురించి చింతించకుండా మా చింత యావత్తు నీ మీద వేయడానికి సహాయం దయచేయమని వేడుకున్న భూమి మీద ఉన్న హాస్పిటల్స్ అన్నిటి మీద నాయన నీ చిత్తానుసారంగా నీ రక్తాన్ని ప్రోక్షిస్తున్న మానవ శరీరంలో ఏ అవయవం ఉన్నదో ఏ నాయన అవయవాలకున్న ప్రతి ఒక్క హాస్పిటల్స్ ప్రభా తండ్రి నాయన.